एक बात बोलू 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 शिवशन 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 एक लाख पच्चीस हजार. मन मोकळ्यानं थाप मारा पटकन दिशी. मारा मामा पटकन दिशी.
ఒంగోలు నుంచి వచ్చాము. ఇక్కడ ఆవులు తీసుకోవడానికి వచ్చాము. యూట్యూబ్లో చూసి శివన్నానే గణేష్ వాళ్ళ వాళ్ళ ద్వారా మేమైతే ఇక్కడికి వచ్చి ఉన్నాం. పదహారు ఆవులు తీసుకొని ఉన్నాం మేము. మంచి రేట్లోనే ఇప్పిస్తున్నారు, ఏమి ఇబ్బంది లేకుండా ఇప్పిస్తున్నారు. నలభై ఐదు నుంచి డెబ్బై ఐదు దాకా, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, అరవై ఐదు, యాభై ఐదు ఈ లోపు తీసుకొని ఉన్నాం. పాలు వచ్చి వాళ్ళు వీళ్ళు చెప్పిన విధంగా అయితే ఆరు నుంచి ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది లోపు ఇస్తాయన్నారు.
ఈ మార్కెట్ వచ్చేసి Loni Market Maharashtra షిర్డీ నుంచి ఒక ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా తక్కువ ఉంటుంది ఆంధ్ర తెలంగాణకి. చాలామంది రైతులు వెళ్ళి కొంటున్నారు. ఎవరికైనా కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ తీసుకొని అక్కడికి వెళ్ళి ఆ మార్కెట్లో నచ్చిన ఆవు చాలా తక్కువ ధరలో తీసుకోవచ్చు. ఇప్పుడు హెచ్ఎఫ్ ఆవుల ధరలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. తీసుకునే వాళ్ళు ఎవరైనా కొత్తగా డైరీ ఫామ్ పెట్టే వాళ్ళైతే ఇప్పుడు తీసుకొని పెట్టొచ్చు. పది లీటర్లు పూట నుంచి పదిహేను లీటర్లు పూటకి ఇచ్చే ఆవులు అక్కడ దొరుకుతాయి. Thank you.